హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి హార్వెస్ట్ చేసుకొని అట్లాగే మొక్కలకు కూడా ఒక మంచి బలమైన ఫెర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాము. ఇక ముందుగా మనం హార్వెస్ట్లోకి వెళ్ళే ముందైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. బీరకాయలు అయితే ఇది క్లిప్ మిస్ అయిందండి. ఈ 3 బీరకాయలు కూడా కట్ చేశాను. ఇక ఇది వచ్చేసి గుత్తి బీర. ఇక ముందుగా అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది కూడా మీ పేరేంటి అని కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా అసలు ఎక్కడ కూడా నా పేరు మెన్షన్ చేయలేదు అసలు. అందు గురించి అని ఈరోజు చెప్తున్నాను. నా పేరు వచ్చేసి వరలక్ష్మి అండి. ఇక నా ఏజ్ వచ్చేసి 49 ఇయర్స్. మరి మీకు నన్ను ఎట్లా పిలవాలనిపిస్తే అంటే ఆంటీ, అమ్మ, అక్క, లేదంటే చెల్లి, ఏ పేరుతో పిలిచినా సరే అండి, నాకేం ప్రాబ్లం లేదు ఎట్లా పిలిచినా కూడా. ఇక ఇప్పుడు హార్వెస్ట్లోకి వచ్చే వరకైతే ఇందాక గుత్తి బీర మీకు చూపించింది, అవైతే చాలా మంచిగా వస్తున్నాయి. ఇంకా టేస్ట్ కూడా బాగున్నాయి. ఇది నేను పెట్టడం కూడా ఫస్ట్ టైము. ఎట్లా ఉంటుంది అనుకున్నాను, ఇంకెట్లా వస్తాయి అని చాలా చక్కగా వస్తున్నాయి. అంటే ఇప్పుడు మీకు చూపించాను. గుత్తి బీర ఎట్లా వస్తుందంటే అసలు కొమ్మ కొమ్మకి, కొమ్మ కొమ్మకి కాదండి, ఆకు ఆకుకి కూడా వస్తుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఇవి వంకాయలు. ఇక ఇవి వచ్చేసేమో పొడుగు వంకాయలు. ఇందాక చూపించిన ప్లాంట్ ఏమో వైట్ వంకాయ. ఇంకా అది కూడా మొన్ననే రీసెంట్గానే హార్వెస్ట్ చేసిన వీడియో కూడా పెట్టాను కదా. ఇక నా దగ్గర వచ్చేసి ఇవైతే 2 ప్లాంట్స్ ఉన్నాయి. ఇక ఒకటి క్రాప్ అయిపోగానే మీకు అందుకే చెప్తున్నాను కదా, రీసెంట్గానే నేను వైట్ వంకాయలు హార్వెస్ట్ చేసింది పెట్టేశాను. ఇక ఇక్కడ వచ్చేసి పొడుగు వంకాయలు కూడా అప్పుడు చూపించాను నేను. అదేంటంటే ఇక్కడ రెడీగా అవుతున్నాయి అని, అవి ఒక 5 డేస్ అట్లా అవుతుంది అంతే. ఇక ఇప్పుడైతే ఇవి చక్కగా రెడీ అయిపోయాయి. ఇక ఇవి కూడా అండి అసలు టేస్ట్ భలే బాగున్నాయి. అంటే ఇవి మరీ డార్క్ పర్పుల్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, అట్లా కాకుండా ఇంకా వీటి కలరు ఇట్లా లైట్ గ్రీన్ కలర్లో అట్లా వస్తున్నాయి. ఇక ఇవి కూడా చాలా అసలు మనం వంకాయలు అయితే ఇట్లా కట్ చేసుకొని వెళ్ళి మనం వండుకున్నామంటే అవైతే అసలు 5 మినిట్స్లో మంచిగా మగ్గిపోతాయి. ఇక టేస్ట్ అయితే మనం ఆర్గానిక్ కాబట్టి వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక మళ్ళీ దీనికి కూడా ఇంకా పిందెలు ఉన్నాయి. ఇవి హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ ఒక 3-4 డేస్ వరకు అవి పెద్దగా అవుతాయి. అంతేకాకుండా మళ్ళీ వైట్ వంకాయలు చూపించాను కదా, అవి కూడా రెడీ అవుతున్నాయి ప్లాంట్కి అయితే. ఇక ఇక్కడ సైజ్ చూడండి ఎంత బాగా వచ్చాయో. 1-2 మాత్రమే కాస్త చిన్నగా ఉన్నాయి. అంటే మరి ఇది కుండీ సైజు కూడా చాలా చిన్నగా ఉంది. ఇక ఎప్పుడు చెప్పే విధానమే కదా, అందులో హాఫ్ మాత్రమే మట్టి ఉంది. ఇక దాంట్లోకి ఇట్లా హార్వెస్ట్ చేసుకున్నాక ఏదో ఒకటి అయితే ఇచ్చేస్తూ ఉంటాను. ఏ పచ్చి కిచెన్ వేస్ట్ కానివ్వండి, లేదంటే కౌడంగ్ కంపోస్ట్ ఏదో ఒకటి మన దగ్గర ఉన్నది ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఈ అంజీరా ప్లాంట్ అయితే అసలు భలే బాగా కాస్తుంది. ఎన్ని ఉన్నాయో అసలు ముందు కూడా చెప్తూనే ఉన్నాను ఒక్కొక్క కొమ్మకి ఇట్లా వచ్చాయని. ఇక దీనికి ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసినవి కూడా నేను షార్ట్ వీడియోలో ఎక్కువగా షేర్ చేశాను. పోయినసారి కూడా లాంగ్ వీడియోలో చూపించాను అనుకుంటాను. ఇక ఇది వచ్చేసి ఇప్పుడు చూడండి ఎంత మంచి సైజ్ అయితే చాలా పెద్ద సైజులో వచ్చింది. మరి ఇంకా దీన్ని షార్ట్ వీడియో కోసం అని ఇట్లానే వదిలేస్తున్నాను.
కానీ మీరు గమనించారా, ఈ బట్టతో దీన్ని అయితే కప్పి పెట్టేస్తున్నాను. ఎందుకంటే పక్షుల బారిన పడితే ఇక అవి కొట్టేసి వెళ్తున్నాయండి, పూర్తిగా తినవు, మరి దాన్ని హోల్స్ చేసి పెట్టేస్తున్నాయి. అందుకని దీన్ని కప్పి ఉంచేసాను. ఇక మరి పక్షుల కోసం అయితే మల్బరీ ఫ్రూట్స్ ఇంకా ఏదో ఒకటైతే ఉంటాయి కదా. ఇక పీనట్ బటర్ ఫ్రూట్స్ కూడా అండి, అసలు అది కూడా చూపించాను. పీనట్ బటర్ ఫ్రూట్స్ కూడా అసలు ఉంచట్లేదు పక్షులకి, అందుకే ఏదో ఒకటి ఉంటుంది కదా అనేసి ఇంకా దీన్ని అయితే కొద్దిగా కప్పి పెట్టేసి ఇక ఇక్కడ వచ్చేసి ఆకుకూరల హార్వెస్ట్. ఇంకా కూరగాయలే కాదు, కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు ఈరోజైతే హార్వెస్ట్ భలే బాగుంది. ఇక ఇది వచ్చేసి ఆకుకూరలు అంటే మరి ఇది ఏం ఆకుకూర అనుకుంటున్నారా? ఇదైతే ముల్లంగి. ముల్లంగి ఆకులు అయితే అసలు ఇది కూడా మీకు రీసెంట్గానే వీడియో షేర్ చేశాను. దీంట్లో కూడా చాలా పెద్ద పెద్ద ఆకుల్ని ఈ మధ్యలోనే ఇట్లా కట్ చేశాను, అంతలోనే మళ్ళీ చక్కగా గ్రో అయిపోయాయి. ఇప్పుడు హార్వెస్ట్ కూడా వస్తున్నాయి. ఇట్లా చిన్న చిన్న కుండీలో అక్కడొకటి అక్కడొకటి విత్తనాలు వేశాను, చాలా చక్కగా వచ్చాయి. ఇక ఇవి వచ్చేసి బ్రోకోలీ ప్లాంట్స్ ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, ఇవి ఇప్పుడు కూడా ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి ఎంతో చాలా పెద్ద పెద్ద ఆకులు అయితే పెరిగిపోయాయి. మరి వీటిని కూడా ఆకులు హార్వెస్ట్ చేస్తారా లేదా నాకు సరిగా తెలియదు, ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా నాకు కరెక్ట్గా తెలియదు. అందుకోసమని ఇప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక చెప్పండి. మరి ఆకులు తెంపితే గనక, అంటే మనం ఆకులు తెంపి కర్రీ చేసుకుంటాం కదా, అట్లా ఆకులు తెంపితే మళ్ళీ బ్రోకోలీ వస్తుందా లేదా అన్నది ఐడియా లేదు, అందు గురించి అని అడుగుతున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి అసలు చామాకులు అయితే ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఇవైతే నేను దుంపల కోసం అస్సలు పెంచట్లేదు, చామగడ్డల కోసం పెంచట్లేదు, ఇది కేవలం ఆకుల కోసం మాత్రమే పెంచుతున్నాను. ఎందుకంటే మనకు చామాకులు బయట దొరకవండి అసలు, చాలా తక్కువ. దుంపలైతే మనకు చామగడ్డలు అయితే అసలు చాలా దొరుకుతాయి. ఇక వర్షాలకు చూడండి ఎట్లయిపోయాయి, కొన్నేమో ఫ్రెష్గా ఉన్నాయి, ఇంకా కొన్నేమో వడిలిపోయినట్టు అయిపోయాయి. ఇక పైకి వెళ్తుంటే ఇప్పుడు మంచి హార్వెస్ట్ అయితే ఉంది. ఇక డ్రాగన్ ఫ్రూట్ ఇంకో 2 డేస్లో ఇది పండిపోతుంది, డార్క్ కలర్కి అయితే వచ్చేసింది. ఇక ఇక్కడ గుమ్మడి అండి, ఇంకా దీన్ని సంగతి అయితే నేను అంటే దీని గురించి టాపిక్ మన డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయి ముందు, అవి హార్వెస్ట్ చేశాక ఇంకా దీని గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అసలు ఎంత పెద్ద సైజులో వచ్చాయి, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ప్లాంట్కి పోయినసారి కూడా ఎన్ని ఫ్రూట్స్ తెంపినా కదా, అప్పుడు కూడా అన్నీ ఒకటే సైజులో చాలా పెద్దగా వచ్చాయి. ఇక ఇప్పుడు కూడా వీటిని తెంపుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సైజ్ చూస్తే అసలు ఎన్నో మందులు వేసి ఇంకా అట్లా పండిస్తారు కదా, అంటే మందులు ఎరువులు చాలా బలంగా ఇంకా దానికి కంపోస్ట్లు ఇచ్చి పెంచినట్టుగానే వచ్చాయి. మనం సింపుల్గా అసలు ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా పండించుకోవచ్చు. ఇంకా దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు, పెస్ట్ అటాక్ ఉండదు, చాలా చక్కగా వస్తాయండి.
కానీ టెర్రస్ గార్డెన్ ఉన్నా లేకున్నా ఎప్పుడూ చెప్తూ ఉంటాను, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని మాత్రం పెంచుకోండి అని. ఎందుకంటే అసలు లో మెయింటెనెన్స్ తోటి ఇంత చక్కటి ఫ్రూట్స్ని అయితే మనం హ్యాపీగా హార్వెస్ట్ చేసుకొని మంచిగా చక్కగా తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఇది వచ్చేసి పర్పుల్ చిక్కుడు. ఇక దీనికోసం అయితే నేను ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను అసలు, ఈ చిక్కుడు ఎప్పుడు వస్తుందా, దీని టేస్ట్ ఎప్పుడు చూడాలా అనేసి. ఎందుకంటే ఏదైనా అంటే మనం ఏ పంట అయినా కొత్తగా వేసినప్పుడు అట్లానే ఎగ్జైట్మెంట్ ఉంటుంది మనకి. ఎందుకంటే కొత్త వెరైటీ కదా, మరి ఇది ఎట్లా టేస్ట్ ఉంటుంది, దీనిది ఏంటి అన్నది కూడా తెలుసుకోవాలని ఉంటుంది. ఇక ఇక్కడ చూడండి, అసలు మంచిగా విత్తనాలు కూడా చాలా చక్కగా అంటే గింజలు చక్కగా ఫామ్ అయిపోయాయి ఇందులో. కాకపోతే మరి నాకు ఎందుకో అర్థం కాలే కానీ కాస్త తక్కువగా వచ్చింది క్రాప్ అయితే. అంటే ఇప్పుడే స్టార్ట్ ఏమో, దీని సంగతి అయితే నాకు తెలియదు. ఎవరికైనా తెలుసుంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. అంటే ఇది ఎట్లా వస్తుంది, ఎక్కువగా వస్తాయా కాయలు లేదా, ఎప్పటి వరకు క్రాప్ ఉంటుంది అన్నది ఇవైతే నాకు తెలియదు ఈ పర్పుల్ చిక్కుడు గురించి. ఇక ఇట్లా కొత్త క్రాప్ కదా, ఇది తెంపుతుంటే కూడా ఈ కలర్ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి కలర్స్లలో కూడా మనకు కూరగాయలు చాలా తక్కువగా ఉంటాయి కదా, అందుకోసమని ఇంకా వీటిని చూస్తూ ఉంటే అయితే డార్క్ పర్పుల్ కలర్లో చాలా బాగున్నాయి. చూద్దాం మరి, సీడ్స్ కూడా వదిలేసాను కదా, ఎంతవరకు అవి మళ్ళీ మనం సీడ్స్ నాటుకుంటే ఎట్లా వస్తాయి అన్నది కూడా ఎవరైనా కామెంట్లో చెప్పండి. మరి ఎప్పటి వరకు ఇది క్రాప్ వస్తుందని. మరి మళ్ళీ పూత అయితే చక్కగా స్టార్ట్ అవుతుంది, ఇంకా తెలుసుకోవాలి మరి దాని గురించిన విషయాలైతే. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇదైతే నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే ఫ్రీగా వచ్చేసింది ఇది. ఏదో మొక్కలు కంపోస్ట్ వేస్తాం కదా మనం ఇంట్లో వాడుకున్నాక అట్లా, లేకపోతే కూరగాయల షాపుల నుంచి తెచ్చింది. ఇట్లా కేవలం నేనైతే ఇగో ఈ డ్రమ్ములో అది వేసాను, కిచెన్ వేస్ట్ కంపోస్టు. ఈ డ్రమ్లో అయితే హాఫ్ డ్రమ్లో పపాయ ప్లాంట్ ఉంది. ఇక దీంట్లో వేసిన దాంట్లో నుంచే చాలా మొక్కలు వచ్చాయి. కానీ నేను అన్నీ పీకేసి ఇది ఒక్కటి మాత్రం ఉంచాను. మరి ఇవి అసలైతే నేను అనుకుంది దోసపాద అనుకున్నాను. ఇంకా ముందు నేను చాలా వరకు షార్ట్ వీడియోలో పెట్టాను కూడా ఇదేం ప్లాంట్ అని. కానీ అందరికీ కూడా చాలా thanks అండి, అందరూ కూడా మంచిగా రిప్లై ఇచ్చారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ అది హార్వెస్ట్ చేసేటప్పుడు నేను చూపిస్తా అన్నా కదా, అందుకోసమని చూపించాను. అది వచ్చేసి గుమ్మడి. ఇక ఇవాళ ఫర్టిలైజర్ అయితే చాలా చక్కటి 2 బకెట్లలో ఫెర్టిలైజర్ చూపిస్తున్నాను కదా. ఈ గ్రీన్ కలర్ వచ్చేసేమో పచ్చి ఆకులు, ఇవన్నీ పచ్చి ఆకులు కూడా వాటర్లో నాని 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 డార్క్ కలర్కి ఇట్లా వచ్చేసాయి. ఇక ఇదైతే మొక్కలకి చాలా సూపర్ ఫెర్టిలైజర్ అనే చెప్పాలి. ఇక అటు సైడ్ ఉన్నదేమో మన కిచెన్లో వచ్చేవి అదంతా కూడా, అంటే అన్ని రకాల కడుగు నీళ్ళు, లేదంటే ఇంకా నేను మిక్సీ వేసినవి అంటే పీల్స్ అన్నీ అవి మిక్సీ వేసి కూడా దాంట్లో వేస్తాను. అట్లాంటి రకాలన్నీ ఉన్నాయి దాంట్లో. ఇక ఇప్పుడు మరి ఈ గ్రీన్ లిక్విడ్ ఎందుకు ఇస్తున్నాను అని అంటే ఆల్రెడీ వర్షాలు పడ్డాయి, ఇంకా మనం సాలిడ్గా కంపోస్టు అవన్నీ ఇచ్చుకున్నాము, మేక ఎరువు అవన్నీ రీసెంట్ మొత్తం చూస్తూనే ఉన్నారు కదా. ఇక ఇది కూడా నేను ఎంత ఇస్తున్నాను ఒకసారి గమనించండి. మరి ఈరోజు వర్షం వల్లే కాబట్టి మళ్ళీ మొక్కలకు కూడా ఏమైనా ఇవ్వాలి కదా, లేదంటే మళ్ళీ వాడిపోతాయి. అందు గురించి అని ఇప్పుడైతే చాలా కొద్ది కొద్దిగానే, ఎందుకంటే మళ్ళీ అవి డ్రైన్ హోల్స్ నుంచి ఈ వాటర్ అంతా బయటకు రావద్దు కాబట్టి చాలా కొద్ది కొద్దిగా ఇస్తున్నాను. ఇక ఇప్పుడైతే 2 డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం దింపాను, ఇంకొకటైతే అట్లానే ఉంది. ఇక ఇక్కడ చూడండి, ఈరోజు చాలా భలేగా అనిపించింది హార్వెస్ట్ అయితే. ఎందుకంటే ఏదైనా ఫ్రీగా వచ్చిందనుకోండి ఎవరికైనా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందుకని ఇంత మంచి గుమ్మడికాయ, అట్లాగే ఇంత పెద్ద పెద్ద డ్రాగన్ ఫ్రూట్స్, వంకాయలు, బీరకాయలు, ఆకుకూరలు, చిక్కుడు అండి. చిక్కుడు పైనే మర్చిపోయాను, అది ఇక్కడ తేలేదు. ఇవన్నీ గానం ఇట్లా వచ్చాయి కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా లాంగ్ బీర, సోర, పొట్ల ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే తీగ పాకుతున్నాయి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, అందులో కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ప్లాంట్స్ గురించి. Thank you for watching.